సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా అచ్చంపేట పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఒక పార్టీకి సంబంధించి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి తోరణాలు అంబేద్కర్ పైన కట్టడం జరిగింది. అది మహా అవమానంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో అక్కడ కట్టడం వల్ల ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా సిఐ సార్ దగ్గర మాట్లాడడం జరిగింది. ఇక మీదట ఏ పార్టీ వాళ్ళం మేము, ఏ పార్టీ వాళ్ళు కట్టకూడదని చెప్పి బీజేపీ వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. ఎవరిని కట్టనీయలేదు. గతంలో కట్టినటువంటి వాళ్ళని కూడా తీపించడం జరిగిందని కూడా అందరికీ చెప్పినాం. ఆ రోజు నుంచి విరమించుకున్నారు. మళ్ళీ ఏమైందో, మళ్ళీ నైట్ నైటే మేము చెప్పంగా కూడా, అక్కడ నేను 10 గంటలకు, రాత్రి 10 గంటలకు చెప్పంగా కూడా కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పైన తోరణాలు కట్టడం వల్ల మేము జాతీయ జెండాను మేము ఎగరేయలేని పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ అసువులు బాసినటువంటి మన మలిదశ 1969లో చనిపోయినటువంటి వాళ్లకు నివాళులర్పించడానికి, మొన్న మన మలిదశలో తెలంగాణలో ఉద్యమంలో చనిపోయినటువంటి వాళ్లకు గుర్తుగా ఒక జెండాను ఎగరేసుకోలేని పరిస్థితి కల్పించిండ్రు బీజేపీ వారు. దయచేసి ఇకనైనా వాళ్ళు మంచిగా ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే అవమానించకుండా, జాతీయ జెండాను అవమానించకుండా, తర్వాత అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ను అవమానించకుండా ఉండాలని చెప్తున్నాం. అదేవిధంగా ఇక మీదట అక్కడ ఏ పార్టీ వాళ్ళు కూడా కట్టకూడదని చెప్తున్నాం. ప్రత్యేకంగా బీజేపీ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అయితే కట్టకూడదు. ఏ పార్టీ కట్టకూడదు. ఏ పార్టీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ కూడా కట్టకూడదని చెప్తున్నాం. ఇంకొక మాట కూడా చెప్తున్నాం. మేము గల్లీ గల్లీ లీడర్లు, గల్లీలో ఉన్నటువంటి వాళ్ళని మాట్లాడడం జరిగింది. అది కరెక్ట్ కాదు. గల్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఓటేస్తేనే ఢిల్లీ వరకు పోగలుగుతారు, పార్లమెంటుకు పోగలుగుతారు, అసెంబ్లీకి పోగలుగుతారు. కాబట్టి గల్లీలో ప్రతి పల్లె కలిస్తేనే నీకు అసెంబ్లీ అవుతుంది. ప్రతి ఏడు తాలూకాలు కలిస్తేనే ఒక పార్లమెంట్ అవుతుంది, ఒక ఎంపీ అవుతుండు, ఒక ఎమ్మెల్యేలు అవుతారు. ప్రతి ఒక్కరు ఓటేస్తేనే అవుతున్నారు అనేటువంటి గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే, మేము బీజేపీ పైన మాకు వ్యతిరేకత కాదు, బీజేపీ యొక్క విధానాల మీద మేము వ్యతిరేకం తప్ప మాకు బీజేపీ పార్టీ మీద మాకు వ్యతిరేకత కాదు. ఎందుకంటే ఈరోజు మన ముర్ము ఉంది, మన రాష్ట్రపతి ముర్ము, ద్రౌపది ముర్ము, ఆమె ప్రథమమైనటువంటి పౌరురాలు. పార్లమెంటు ఓపెనింగ్ కూడా ఆమెను పిలువనటువంటి పరిస్థితి. ఒక మహిళ అయి ఆమెను కనీసం పిలిచి ఆమెను గౌరవపూర్వకంగా పార్లమెంట్ను ఓపెన్ చేసుకోలేని పరిస్థితి బీజేపీ గవర్నమెంట్లో ఉంది. అదేవిధంగా ఆమె రామ మందిరం కడితే రామ మందిరంలోకి ఒక విధవరాలైనటువంటి ముర్మ గారిని ఆహ్వానించకూడదని చెప్పి ఆమెను ఒక గుళ్ళోకి ఆహ్వానించేటువంటి పరిస్థితి. మరి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినందుకు ఒక విధవరాలైనటువంటి ఇందిరాగాంధీ ఒక ప్రైమ్ మినిస్టర్ అయింది. కాబట్టి మేము మరీ మరీ చెప్తున్నాం, వాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనము మనుధర్మశాస్త్రాన్ని మళ్ళీ తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నారు. అది ఇక మేట ఎక్కడ జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి మన జై భీమ్ వ్యవస్థ మీద ఉంది, అంబేద్కర్ వారసుల మీద ఉంది, దళిత సంఘాల మీద ఉంది, కుల సంఘాల మీద ఉంది, బీసీ సంఘాల మీద ఉంది, వెనుకబడ్డటువంటి ప్రతి తరగతి మీద ఉందనేటువంటిది గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. వెనుకబడ్డటువంటి అగ్రవర్ణాలు కూడా మేము కడుపులో పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరు కలిసికట్టుగా మానవులుగా మాత్రమే ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అది గ్రహించాలని చెప్తూ జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్. రోజు
హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని.
అంబేద్కర్ అచ్చంపేటలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తాలో జెండాలు కానీ తోరణాలు కానీ ఏవి కట్టకుండా ఉండాలని చెప్పి మన అన్ని పార్టీలు ప్రైవేటు, ప్రభుత్వ సంస్థలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఏ పార్టీ అయినా సరే ఎక్కడ అక్కడ కట్టకూడదని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ గారు కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక మీట ఒకవేళ కావాలని కడితే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అది గమనించి ఇక మీట ఎవ్వరు కూడా అక్కడ ఆ ప్రాంతంలో కట్టకూడదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.